బాగీని మీరు వెళ్ళి చూడొచ్చు అని డాక్టర్ చెప్పడంతో పిల్లలు అమర్, రామ్మూర్తి పరుగులు పెడుతూ బాగీ దగ్గరికి వస్తారు. ఇక బాగీ కళ్ళు మూసుకొని ఉంటుంది. ఇక అప్పుడు ముందుగా అంజు మిస్సమ్మ అని పిలవగానే బాగీ ఒక్కసారిగా మెల్లమెల్లగా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది మిస్సమ్మ అని అంజు అడగడంతో బాగుందంజు అని బాగీ మాట్లాడుతూ ఉంటే అమర్ చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. పాప ఎలా ఉంది మిస్సమ్మ అని అంజు అంటే పాప కూడా బాగానే ఉందంట అంజు, డాక్టర్ గారు చెప్పారు అని బాగి చెప్తుంది. మిస్సమ్మ నువ్వు బాగా కోలుకోవాలని మేము హోమం చేసి పూజ జరిపించి వచ్చాం మిస్సమ్మ, ఇదిగో కుంకుమ బొట్టు పెడతాను అని అమ్ము బాగీకి కుంకుమ బొట్టు పెడుతూ ఉంటుంది. తర్వాత రామ్మూర్తి, అమ్మ బాగి, నీ మీద ఎవరో బ్లాక్ మ్యాన్ విషవాయువు అటాక్ చేశాడంట. బ్లాక్ మ్యాన్ విషవాయువు ప్రయోగించటం వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చిందని అల్లుడు గారు చెప్పారమ్మా. నీతో పాటు మనోహరి, యాదమ్మ కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, వాళ్ళిద్దరికీ ఏమీ కాంది, నీకు మాత్రమే ఇలా జరిగింది ఏంటమ్మా, అసలు వాళ్ళిద్దరూ ఎలా తప్పించుకున్నారు అని రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు మాత్రమే ప్రమాదంలో పడి వాళ్ళిద్దరూ ఎలా ఎస్కేప్ అయ్యారు మిస్సమ్మ అని అమ్ము కూడా అడుగుతూ ఉంటుంది. దాంతో బాగి, అమర్ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక మనోహరి, చెంబ ఇద్దరు ఆ గది బయటే ఉండి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే అమర్ వెళ్తున్న మనోహరిని ఆగు మనోహరి అంటూ మనోహరి వైపు చాలా సీరియస్గా కోపంగా చూస్తూ ఉంటాడు. దాంతో మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది.